నేను మీ సిరివేష్ సంతోష్, Bahujan Vidyarthi Force వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఏదైతే గత వారం రోజుల క్రితం ఒక బోధన పట్టణం ఉన్నటువంటి సాయి ప్రసన్న స్కూలు బస్సు అదుపు తప్పి పక్కకి వెళ్ళిపోవడం జరిగింది. ఆ బస్సులో పదిహేను మంది విద్యార్థులు, పదిహేను ఇరవై మంది విద్యార్థులు ఉన్నారు. ఒకవేళ ఏదైనా జరగరాని జరిగి జరిగి ఉంటే పదిహేను ఇరవై మంది విద్యార్థుల ప్రాణాలు గాల్లో కలిసిపోయేవి. అదేవిధంగా నిన్నటికి నిన్న నవీపేట మండలంలోని ఆదర్శ పాఠశాలకు సంబంధించినటువంటి బస్సులో షార్ట్ సర్క్యూట్ అయి మంటలు చెలరేగడం జరిగింది. దాంట్లో సుమారు యాభై మంది విద్యార్థులు ఉన్నారు. ఇంకో రెండు డ్రైవర్ కనుక చాకచక్యంగా వ్యవహరించకుంటే మూడు నాలుగు నిమిషాల్లో ఓ యాభై మంది విద్యార్థులు ఆ బస్సులో సజీవ దహనం అయ్యేది. మరి ఇట్లా ఎందుకు జరుగుతూ ఉన్నాయి? ఫీజులు మాత్రం ఫీజులు తీసుకోవడం మాత్రం ఏమాత్రం తగ్గని ప్రైవేట్ యాజమాన్యం ఈ అన్ని ఫిట్నెస్లు ఉన్నటువంటి బస్సులను ఎందుకు ఏర్పాటు చేస్తలేదు? మరి ఆర్టీఓ ఏం చేస్తున్నట్టు? అక్కడున్న మండల విద్యాధికారులు ఏం చేస్తున్నట్టు? ఎక్కడ తనిఖీలు చేసిన దాఖలాలు లేవు. దయచేసి ఇకనైనా చెప్తా ఉన్నాం, ఈ వారం వ్యవధిలో సుమారు అరవై ఐదు మంది పిల్లలు ప్రాణాలతో చెలగాటమన్నటువంటి ప్రైవేట్ యాజమాన్యాలకు సూటిగా హెచ్చరిస్తున్నా, మేము త్వరలో ప్రైవేట్ బస్సులను తనిఖీ చేయబోతున్నాం. ఫిట్నెస్ లేని ఫిట్నెస్ లేని కనుక బస్సు మాకు కనబడితే కనుక పెట్రోల్ పోసి కాల్చేస్తా. అటువంటి బస్సులను పెట్రోల్ పోసి మేమే కాల్చేస్తాం. విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న మీరు ఆ బస్సుల వల్ల విద్యార్థులు ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది అనుకుంటే ఆ బస్సులను నిర్మోహమాటంగా పెట్రోల్ పోసి కాల్చేస్తాం. దయచేసి ప్రైవేట్ యాజమాన్యం గుర్తుపెట్టుకోవాలి. వచ్చే విద్యా సంవత్సరం వరకైనా సరే మీరు ఫిట్నెస్ ఉన్న బైక్లను సిద్ధం చేసుకో ఫిట్నెస్ ఉన్నటువంటి బస్సులను సిద్ధం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. లేదు ఇదే విధంగా మేము కొనసాగుతాం, విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతూ అంటే విద్యార్థి సంఘాలు ఊరుకునే ప్రసక్తి లేదు. దయచేసి ఫిట్నెస్ ఉన్న బస్సులను, అర్హత కలిగిన డ్రైవర్లని నియమించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు డిమాండ్ చేస్తున్నాం.